నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Toyota Innova Crysta two point four V version అయితే తీసుకొచ్చానండి. రెండు వేల పంతొమ్మిది model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అంటే ఇదే అండి. బంపర్ మీద చిన్న స్క్రాచెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. బంపర్ కూడా ఇప్పటివరకు అయితే పెయింట్ చేయలేదు, చిన్న స్క్రాచెస్ ఉన్నా అవి అయితే మనకు క్లియర్ చేసి అయితే ఇస్తారు. ఇంకా రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. రీసెంట్ సర్వీస్ కూడా ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్లు ఎనిమిది వేల కిలోమీటర్లకు షోరూంలోనే చేయించారు. కంటిన్యూ షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. Diesel car, manual gears. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. టూ థౌజండ్ నైన్టీన్ అండి, రెండు వేల పంతొమ్మిది Toyota Innova Crysta two point four V version అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే రిప్లేస్ అయింది, అది కూడా టయోటా షోరూంలోనే. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇది డైరెక్ట్గా ఇప్పుడే వచ్చింది బండి, అలాగా వీడియో తీసి అయితే చేస్తున్నాను. ఎక్కడ ఏమీ చేపించలేదండి బండికి, ఎటువంటి రెడీ అట్లాంటిది ఏం చేపించలేదు. ఒరిజినల్గా ఎలా ఉందో అలాగైతే చూపిస్తున్నాను మీకు. చాబీ దేవి పన్నెండు ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు, పన్నెండు వేలు కాదు సారీ, ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి ఇది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు అండి. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Company fitted music system, automatic climate control A C system ఉంటుంది. వి వర్షన్ కాబట్టి ఇంటీరియర్లో కూడా ఎక్కడ క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ టైర్లు చూసుకోవచ్చు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్నారు కానీ ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది. Two point four V version.
ఒకసారి చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఆల్ ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఏం లేదు. మొత్తం షోరూమ్ రికార్డే అండి బండి మొత్తం. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను చాలా వీడియోలో చెప్తూనే ఉంటాను. నేను పక్కాగా చెక్ చేసిన తర్వాతనే ఓకే ఉంటే నేను చెప్తాను నేను రిపోర్టు. తెలియకపోతే మీరు చెక్ చేసుకోవడానికి క్లియర్గా అయితే చెప్తాను. నేను చెక్ చేసే కాబట్టి చెప్తున్నాను. ఒక చిన్న డెంట్ ఉంది, ఇది కూడా మనకి డెంట్ క్లియర్ చేసి ఇస్తారు. ప్రజెంట్గా అయితే ఎలా ఉందో అలాగే నేనైతే వీడియో తీసి అయితే మీకైతే చూపిస్తున్నాను. క్రోమ్ ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. एक బార్ బాగా అడుగులు భయ్యా. సరే ఇంజన్ తీసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఎక్కడ కూడా ఇంకా టయోటా ఇంజన్ కోసం ఇంకా మనం చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇది ఇంకా ఎటువంటి క్లీనింగ్ కానీ అట్లాంటిది ఏమీ చేపించలేదండి. ఎలాగుందో అలాగైతే మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. బంద్ కదా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Toyota Innova Crysta two point four V version అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్ లేదు కూడా రిప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది. ఒక లక్ష ఇరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒక లక్ష పదిహేడు వేల కిలోమీటర్లకి అయితే లాస్ట్ సర్వీస్ అయితే అయింది. అది కూడా షోరూమ్ హిస్టరీలోనే, ఎక్కడ కూడా స్కిప్ చేయలేదండి. ఆల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదు, కొంచెమే బార్గెనింగ్ ఉంటుందండి. మళ్ళీసారి చెప్తున్నాను మెన్షన్ చేసి పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం బంపర్ టు బంపర్ ఒరిజినల్ అన్నారు కదా, ఇదే అండి. బంపర్ కూడా టచ్ అప్ చేయించలేదు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి మొత్తం మీకు క్లియర్ చేయించి ఇచ్చే బాధ్యత అయితే నాది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. సార్ వెహికల్ చూసుకోవచ్చు, గ్రే కలర్ వెహికల్ అండి ఇది. బండి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.